ప్రజాసేవకు పదవి విరమణ లేదు అని స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ అన్నారు. గురువారం భైంసా మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పరిషత్ అధ్యక్షులు, జడ్పీటీసీ సభ్యులు, ఉపాధ్యక్షులు, ఎంపీటీసీ సభ్యులు మరియు కోఆప్షన్ సభ్యుల ఆత్మీయ వీడ్కోలు సమావేశం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రజాసేవ చాలా గొప్పదని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే చిరకాలం ప్రజల్లో గుర్తుండిపోతామన్నారు. పదవీకాలం ముగిసిన ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రజల్లోనే ఉండాలని సూచించారు. తద్వారా మళ్లీ పదవి వరించే అవకాశం ఉంటుందని తెలిపారు. ముధోల్ ప్రజలు తనను ఆదరించారని, నియోజకవర్గాన్ని అభివృద్ధిలో రాష్ట్రంలోని అగ్రస్థానంలో నిలుపుతానని అన్నారు.
కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
చెప్పు. ఒక పది నిమిషాలు ఉన్నాయి. సరే, ఒక పది నిమిషాలు.